Welcome friends. Yesterday Andhra Pradesh Public Service Commission one is to two రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మెయిన్స్ రిజల్ట్ గతంలో చాలామంది చేసిన కట్ ఆఫ్ విశ్లేషణలకు చాలా భిన్నంగా ఉండింది. అసలు ఊహలకు కూడా రానటువంటి కట్ ఆఫ్ను మనం ఈరోజు చూసాం. చాలా ఇన్స్టిట్యూట్స్ కట్ ఆఫ్ అనాలిసిస్ చేశాయి, బట్ వాళ్ళ అంచనాలకు మించి ఈరోజు మనం ఆ రిజల్ట్ను చూసాం. అయితే Anand's Academy తరఫున ఒక పెద్ద అనౌన్స్మెంట్, యాజ్ ఎ మెంటర్గా నాకు చాలా సంతృప్తి ఇచ్చిన అంశం ఏమిటి అంటే, దాదాపు సిపిటికి ఈ ఇన్స్టిట్యూట్ తరఫున నూట ఎనిమిది మంది సెలెక్ట్ కావడం జరిగింది. ఎస్టర్డే నేను పోల్ కండక్ట్ చేయడం జరిగింది. రిజల్ట్ రాగానే నా వాట్సాప్ గ్రూపుల్లో, దిస్ ఇక్కడ మీరు చూస్తున్నారు, group two mains paper two batch one అండి ఇది. ఈ బ్యాచ్ వన్లో how many of you are in the list అని నేను అడిగితే సిక్స్టీ త్రీ మెంబర్స్ మేము ఈ లిస్టులో ఉన్నాము అని చెప్పారు. వన్ ఫార్టీ సెవెన్ మెంబర్స్ మేము లేము అని చెప్పారు. సిక్స్టీ త్రీ ఇది paper two batch one result. Batch two paper two batch two కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ట్వంటీ మెంబర్స్ మేము ఉన్నాము అని చెప్తే వన్ నాట్ టూ మెంబర్స్ మేము లేము అని చెప్పారు. అదేవిధంగా ఫుల్ కోర్స్ అని నేను ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫోర్టీన్ మెంబర్స్ మేము ఉన్నాము అని చెప్పారు. సెవెంటీ ఫోర్ మెంబర్స్ మేము లేము అని చెప్పారు. అట్లనే సైన్స్ అండ్ టెక్నాలజీ బ్యాచ్ స్పెషల్గా ఉండింది. దీంట్లో ఎయిట్ మెంబర్స్ మేము ఉన్నాము అని చెప్పారు. ఫిఫ్టీ త్రీ మెంబర్స్ మేము లేము అని చెప్పారు. సో టోటల్ చూసినట్లయితే ఈరోజు Anand's Academy నుంచి సిపిటికి ఎంపికైన వారి సంఖ్య నూట ఎనిమిదిగా ఉంది. సో ఇది చాలా చాలా సంతృప్తి ఇస్తున్నటువంటి అంశం. వాళ్ళ సక్సెస్లో పిల్లలు కనీసం యాభై నుంచి అరవై మందికి ఉద్యోగాలు వస్తాయనుకున్నా కానీ ఒక యాభై జీవితాలు బాగుపడబోతున్నాయి కాబట్టి వాళ్ళ సక్సెస్లో భాగస్వామి అవుతున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఎగ్జాగరేట్ చేసి చెప్పడం కాదు ఫ్రెండ్స్, మనం ఇచ్చినటువంటి ఎఫర్ట్స్ అలాంటివి. క్లాసు చెప్తున్నాం, పీడిఎఫ్ ఇస్తున్నాం. ఇంకా నేను నా టైం ల్యాప్స్ వల్ల, నేను ఒక్కనే కావడం వల్ల ఇంకా చాలా ఎఫిషియెంట్గా చేయలేకపోయాం షార్ట్ స్పాన్లో. అయినప్పటికీ అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చాయి. కొంతమంది ఇచ్చినటువంటి మెసేజెస్ అండి నాకు. Hi sir, June two final కీలో final key no reservation sir, two one four six six two one four six six వచ్చాయట, qualified sir. Thanks for your guidance. I got more marks in paper two. Literally paper two saved me. Can I expect one is to one sir? Any idea sir అన్నారు. ఓకేనా?
సార్ లిస్ట్‌లో నా నంబర్ ఉంది. నా మార్క్స్ టూ టెన్ బీసీడీ. ఇది ఇంకొకళ్ళదండి. ఇది two one four six six నాకు వన్ is to వన్‌లో ఛాన్స్ వస్తుందా అంటున్నారు. నేను మాట్లాడతాను దీని గురించి. తర్వాత ఇంకొక పర్సన్ పెట్టారు. సార్ లిస్ట్‌లో నా నంబర్ ఉంది. నా marks two ten B C D zone one job వస్తుందా అంటారా? భయంగా ఉంది sir. Please tell me sir. I'm your student. అట్లనే hi sir good morning one eighty eight B C D women zone one sir any chance sir అని అడిగారు. ఓకేనా? ఈ మార్నింగ్ పెట్టినటువంటి మెసేజ్. అంటే వన్ is to వన్‌లో తనకు వస్తుందా అని కావచ్చు మేబీ. తర్వాత గుడ్ మార్నింగ్ సార్ సిపిటికి క్వాలిఫై అయ్యాను. ఈ జర్నీలో మీ మెంటర్షిప్ చాలా బాగా యూజ్ అయ్యింది sir. Thank you. Second paper A P economy and S N T me classes follow అయ్యాను సార్. నేను చదివినంత వరకు నా బెస్ట్ ఇచ్చా అనిపించింది సార్ అన్నారు. అట్లనే ఇంకొక చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొక ఉమెన్ పెట్టారు. B C B women zone two. I got nearly one eighty seven very sad నా నంబర్ లిస్ట్లో లేదు. హాయ్ సార్ నాకు వన్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి జోన్ త్రీ బీసీడీ అవ్వలేదు. సో ఇలాంటి పరిస్థితులు మనం చూసాం. One ninety eight zone three B C D అవ్వలేదని చెప్పి పెట్టారు. ఫ్రెండ్స్ ఇది చూస్తే కట్ ఆఫ్ ఎక్కడ ఆగింది అని మనం అనుకోవడానికి ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు తెలిసి ఫైనల్కి మనకు ఇంకా రాలేదు. ఫైనల్కి వచ్చిన తర్వాత కొంతమంది మార్క్స్ పెరిగి ఉంటాయి, కొంతమంది మార్క్స్ తగ్గి ఉంటాయి. సో ఇనిషియల్ కీలో వచ్చిన మార్కులు కొంతమందికి పెరిగి ఉంటాయి, కొంతమందికి తగ్గి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా గతంలో అనుకున్న మార్క్స్కి కొంచెం అటు ఇటుగా క్యాండిడేట్స్ ఉండే అవకాశం ఉంది. అయితే ఓపెన్ కట్ ఆఫ్ నాకు తెలిసి open cut off one ninety five to two hundred మధ్యలో ఆగినట్టుగా తెలుస్తోంది నాకు వస్తున్న కాల్స్ని బట్టి, మార్క్స్ని బట్టి. ఓపెన్ మేల్ కట్ ఆఫ్ అండి ఇది. ఓపెన్ ఫీమేల్ కట్ ఆఫ్ నాకు తెలిసి one eighty five to one ninety. Sir నాకు వన్ ఎయిటీ సెవెన్ వచ్చాయి, వన్ నైంటీ వచ్చాయి, నాకు రాలేదు అంటే మీ ఫైనల్ కీలో మీ మార్క్స్ కింద పడిపోవడం జరిగి ఉండొచ్చు. కొంతమందికి తక్కువ వచ్చినా ఇప్పుడు లిస్ట్లో ఉన్నారు అంటే ఫైనల్ కీలో వాళ్ళ మార్క్స్ కొంచెం పెరిగి ఉండవచ్చు. ఇది ఒక ప్రిడిక్షన్ మాత్రమే. సర్వీస్ కమిషన్ యాక్చువల్గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెడితే చాలా చాలా బాగుండేది, ఒక ట్రాన్స్పరెన్సీ వచ్చినట్టు ఉండేది. కానీ ఈరోజు అది జరగలేదు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాదిరిగా ఇక్కడ కూడా అలాంటి రిఫార్మ్స్ రావాలని మనమంతా కోరుకోవాలి. సో నా జనరల్ అండర్స్టాండింగ్ అయితే ఇది అండి. Open male cut off one ninety five two hundred two hundred above ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. నాకు కాల్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు టూ హండ్రెడ్ ప్లస్లో అని చెప్తున్నారు. నా దగ్గర టూ థర్టీ సిక్స్ ఉన్నారు, టూ ట్వంటీ ఎయిట్ ఉన్నారు, టూ ట్వంటీ టూ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. టూ హండ్రెడ్ అబోవ్ చెప్పిన ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
అయితే ఫీమేల్ విషయంలో కొంచెం, ఓపెన్ ఫీమేల్ విషయంలో అండర్స్టాండ్ చేసుకోవటం కొంచెం డిఫికల్టీగా ఉంది. But anyhow one eighty five to one ninety మధ్యలో ఆగి ఉండొచ్చు. మీకు ఇనిషియల్ కీలో వన్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉంటే ఫైనల్ కీలో తగ్గి ఉండొచ్చు. ఇది నా ప్రెడిక్షన్ అండి. కట్ ఆఫ్ ఇలా ఉండొచ్చు. ఇంకా వేరియస్ కేటగిరీస్కి వివిధ రకాలుగా ఉండొచ్చు. మొత్తం మీద ఇదమిద్దంగా చెప్పగలిగింది ఏంటంటే టూ హండ్రెడ్ పైన ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. కొంతమంది one eighty five to two hundred మధ్యలో కూడా ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఫీమేల్ కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. One eighty five to one ninety మధ్యలో కట్ ఆఫ్ వచ్చింది. అయితే ఎగ్జిక్యూటివ్ పోస్ట్ రావాలంటే మాత్రం కట్ ఆఫ్ ఇక ఊహించని విధంగా ఉంటుంది. నేను నా తొలి వీడియోలో గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగిన రోజే, ముగిసిన రోజే టూ ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ పోస్ట్ వస్తుందని చెప్పాను. ఎవ్వరూ నమ్మలేదు. అంత ఎక్కువగా ఉంటుంది ఆ కట్ ఆఫ్, అవి హైయెస్ట్ మార్క్స్ అని అన్నారు. కానీ ఈరోజు కట్ ఆఫ్ మార్కే two one five to two twenty మధ్యలో ఉండబోతోంది executive cut off for open candidates. Open క్యాండిడేట్స్కి నాన్ ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్ కూడా అంత ఈజీగా ఏమి ఉండదండి. ఇది two hundred to two naught five మధ్యలో ఉండబోతుంది జూనియర్ అసిస్టెంట్. సో అది టూ not five కూడా ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే టూ not five above ఉన్నారో వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఒక ఐదు మార్కుల్లోనే మన భవితవ్యం అంతా ఈరోజు తేలిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అభ్యర్థులు ఇకనైనా ఒక దీర్ఘకాలిక దృక్పథంతో స్వల్ప కాలంలో మనం చేసేది ఏమీ లేదని గుర్తించి తమ ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you for watching.